Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో అయిపోయే బీన్స్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ బీన్స్ ఫ్రై కోసం ముందుగా బీన్స్ని ఇలా కట్ చేసుకోండి. బీన్స్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కదా సైడ్స్కి, సో అవన్నీ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకొని తర్వాత ఒకసారి వాష్ చేసి ఇప్పుడు దీన్ని కుక్ చేయాలన్నమాట. నేను ఇది కుక్కర్లో వేస్తున్నాను అండి. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతాయని. సో ఒక విజిల్ పెట్టామంటే బాగా మెత్తగా అయిపోతాయి. సో అందుకనే కుక్కర్లో కుక్ చేస్తున్నాను. సో ఇలా బీన్స్ పీసులు అన్నీ వేసిన తర్వాత కొద్దిగా ముక్కలు మునిగేన్ని వాటర్ వేసేసేయండి. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసేసాము, రాళ్ళుప్పు అనమాట. సో కొద్దిగా వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి జస్ట్ ఒక విజిల్ పెట్టండి, సరిపోతుంది. ఈ విజిల్ వచ్చేలోపు మనము ఈ ఫ్రైకి ఒక పప్పుల పొడి కావాలి. సో అందుకనే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని కొన్ని పప్పులు వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ పప్పులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఈ పప్పుల పొడికి సరిపడా కారం, ఉప్పు వేసేసుకోండి మీ టేస్ట్కి సరిపడా వేసి కొద్దిగా జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టి పౌడర్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ ఫ్రైకి ఈ పౌడర్ కంపల్సరీ ఉండాలి. సో ఈ పౌడర్ని మనం వన్ మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు, ఒకసారి ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని. ఇప్పుడు ఒక విజిల్ కూడా వచ్చేసింది, వెయిట్ కూడా పోయిందండి. సో బీన్స్ ఉడికిందో లేదో చూద్దాము. సో చూడండి, ఒకటి తీసుకొని పీస్ చూద్దాము మెత్తగా అయ్యా లేదా అని. జస్ట్ నేను ఒక ఒక్క విజిలే పెట్టాను. సో చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోతుంది, ఇట్లా పట్టుకుంటేనే మెత్తగా అయిపోతాయి. సో ఇలా అయిన తర్వాత వాటర్ అన్ని వంపి ఇలా డ్రైన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత తర్వాత దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త లైట్గా శనగపప్పు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మీడియం సైజ్ ఒక మూడు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాండి. ఇలా ఇవి ఇందులోకి వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి కాసేపు ఫ్రై చేయండి. సో బీన్స్ ఫ్రై మీరు ఎలా చేస్తారు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని ఫ్రైస్ బీన్స్లో పెట్టాను, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేయండి. సో చూడండి, ఆనియన్ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందాక ఉడకపెట్టుకున్నాం కదా బీన్స్, నీళ్ళన్నీ వంపేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి వేసి ఇందాక మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి కొద్దిగా వేయండి, ఎక్కువ వేయకండి. ఎక్కువ వేస్తే పప్పుల పొడి ఎక్కువ తిన్నట్టు ఉంటుంది. సో లైట్గా జస్ట్ బీన్స్కి కోట్ అయ్యే విధంగా చేసుకోవాలి. తర్వాత మేము కొంచెం స్పైసీగా తింటాం, సో అందుకనే మళ్ళీ అడిషనల్గా కారం పొడి వేస్తున్నా అండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పుల పొడిలో కూడా కారం పొడి వేసి ఉంటాం కదా, సో అందుకనే చూసుకొని వేసుకోండి. సాల్ట్ కూడా నేను ఇప్పటివరకు యాడ్ చేయలేదు, బీన్స్లో యాడ్ చేసిందే. ఎందుకంటే పప్పుల పొడిలో ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఒకసారి చెక్ చేసిన తర్వాత అప్పుడు కారం ఉప్పు ఏమైనా తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసామంటే మన టేస్ట్ అయిన బీన్స్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి, రైస్లోకైనా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.